దేవునికి స్తోత్రం. యేసులాంటి దేవుడు ఎంత వెతికినా దొరకడు, తానే మార్గం సత్యం జీవము. మన యేసులాంటి దేవుడు ఎంత వెతికినా దొరకడు, తానే మార్గం సత్యం జీవము. ఎలుగెత్తి చాటెదాం రారండోయ్, మనసిచ్చి పూజిద్దాం వినరండోయ్.
My
ఎలుగెత్తి చాటెదాం రారండోయ్, మనసిచ్చి పూజిద్దాం వినరండోయ్. ఇలాంటి దేవుని ఏనాడు చూడలేరులే, ఇలాంటి దేవుని ఏనాడు చూడలేరులే. యేసులాంటి దేవుడు ఎంత వెతకినా దొరకడు, తానే మార్గం సత్యం జీవము. మన యేసులాంటి దేవుడు ఎంత వెతకినా దొరకడు, తానే మార్గం సత్యం జీవము. నీ కోసం నా కోసం మరణించి శ్రేష్టమైన జీవితాన్ని మనకిచ్చి, నీ కోసం నా కోసం మరణించి శ్రేష్టమైన జీవితాన్ని మనకిచ్చి, నిన్ను చూశాడులే కనికరించాడులే, నిన్ను చూశాడులే కనికరించాడులే. ఇలాంటి దేవుడు ఏనాడు చూడలేరులే, ఇలాంటి దేవుని ఏనాడు చూడలేరులే. యేసులాంటి దేవుడు ఎంత వెతికినా దొరకడు, తానే మార్గం సత్యం జీవము. మన యేసులాంటి దేవుడు ఎంత వెతికినా దొరకడు, తానే మార్గం సత్యం జీవము. హల్లెలూయా.
ప్రభుయేసుక్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. ఈ విధముగా మీ మధ్యకు రావటానికి, దేవుని యొక్క వార్తను ప్రకటించడానికి దేవుడిచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈ మైక్ యంత్రము ద్వారాగా ఎవరైతే వింటున్నారో శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నామండి. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోమని దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది.
అడ్లే అడ్లే
బైబిల్ గ్రంథము తెలియచేస్తున్నట్లుగా దేవునిని తెలుసుకునేవారు ఆయన రుచి చూడకుండా తెలుసుకునేవారుగా కాకుండా ఆయనను గుడ్డిగా నమ్మేవారిగా కాకుండా ఆయన ఉత్తముడు, ఆయన యొక్క విలువ ఎలా ఉంది, ఆయన ఉత్తమత్వము ఏ విధముగా ఉంది, ఆయన యొక్క పరిశుద్ధత ఎలా ఉంది, ఆయన యొక్క క్రియలు ఎలా ఉన్నాయి, ఆయన జీవిత విధానము ఏ విధముగా ఉంది అన్నది రుచి చూసి తెలుసుకోమని దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది.
my అడ్లే రోడ్డు మీద.
అవునండి, ఈనాడు సృష్టి ప్రారంభం మొదలుకొని ఈనాటి వరకు జన్మించినటువంటి జనులు లోకములో అనేక మంది ఉన్నారు. మానవులు అనబడుతున్న వారిగా ఉన్నారు, మహానుభావులు అనబడుతున్న వారిగా అనేక మంది ఉన్నారు. కానీ ఆయనలాగా పరిశుద్ధమైన జీవితము జీవించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే గనుక యేసు ప్రభు ఒక్కడు మాత్రమేనండి. ఆయన పుట్టుకలో పరిశుద్ధత ఉంది, ఆయన జీవితములో పరిశుద్ధత ఉంది, ఆయన మాటలో పరిశుద్ధత ఉంది, ఆయన మరణములో కూడా పరిశుద్ధత ఉంది. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు కదా, పుణ్యలోకమునకు వెళ్ళాలి అంటే గనుక నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. పరమపురికి వెళ్ళాలి అంటే మార్గము, సత్యము, జీవమని చెప్పినటువంటి వారు ఎవరూ లేరండి. పరిశుద్ధ లేఖనం ఒక్కటే తెలియజేస్తుంది. ఆయనే పరిశుద్ధుడైనటువంటి ప్రభు అయి ఉన్నాడు. అందుకే అధికారులు అనబడుతున్న వారితో, శాస్త్రులు పరిసయ్యులు అనబడిన వారితో వారి మధ్య నిలబడుతూ అధికారము కలిగినటువంటి మాటలు మాట్లాడుతూ ఆయన అంటున్నాడు కదా, నాలో పాపమున్నదని మీరు ఎవరైనా రూఢిపరచగలదురా అని మాట్లాడుతున్నాడండి. లోకము పుట్టినది మొదలుకొని నరులందరూ కూడా పురుషుని ప్రమేయముతో పుట్టినవారు. స్త్రీ యొక్క సంతానముగా జన్మించినది ఏకైక వ్యక్తి ప్రభుని యేసుక్రీస్తు అండి. ఈనాడు అనేక మంది జనులు ప్రభువుని చూసి ఇది ఇతర దేశాల మతమండి, ఈయన మతం స్థాపించడానికి వచ్చాడు, మతంలోనికి లాగేసుకుంటున్నారు, మార్చుకుంటున్నారు అంటున్నారు. ప్రభువుని మతం స్థాపించడానికి రాలేదండి. మార్గము చూడలేనటువంటి నీకు మార్గము చూపించడానికి వచ్చాడు. మార్గము ఎరగనటువంటి ప్రజలకు మార్గమై ఉన్నటువంటి ప్రభువుగా ఆయన ఈ లోకములోనికి వచ్చాడండి. నువ్వు అనుకోవచ్చు, మీరు చెప్తున్నారు కదా ఆయనే ఈ లోకంలోకి ఎందుకు రావాలని. జంతువులు జంతువులుగా మాట్లాడుకుంటున్నాయి, పక్షులు పక్షులతో మాట్లాడుకుంటున్నాయి, చెట్లు చెట్లుగా మాట్లాడుకుంటున్నాయి. కానీ నరుడు ఆత్మ చెబితే వినట్లేదని, అనేక మంది ప్రవక్తలు చెబితే వినలేదని తన ప్రియ కుమారుడిని ఈ లోకములోనికి మానవ అవతారిగా పంపించాడండి. ఆ అవతారిగా, మానవ అవతారిగా వచ్చినటువంటి ప్రభువుని గుర్తించలేనటువంటి ఆనాటి ప్రజలు ప్రభువుని సిలువ వేశారు. ఎందుకు సిలువ వేశారయ్యా అంటే గనుక నరులు పాపములు బట్టి అపరాధములు బట్టి నశించిపోతున్నారని, ఆ నశించిపోతున్న ఆత్మల కొరకు ఒక పరిశుద్ధుడైనటువంటి వ్యక్తి రక్తము చిందించాలని చెప్పి లేఖన భాగనాలు తెలియజేస్తున్నాయి, ప్రవచనాలు ఉద్భవించి ఉన్నాయి. అనేక వందల సంవత్సరాల క్రితము అనేక మంది ప్రవక్తల ద్వారాగా దేవుడు మాట్లాడించి ఉన్నాడు. ఆ ప్రవచన నెరవేర్పుగా ఆ దేవాతి దేవుడు నరరూపిగా, సంపూర్ణమైనటువంటి మానవుడుగా, సంపూర్ణమైనటువంటి దేవుడుగా ఈ లోకానికి వచ్చి తన యవ్వన రక్తమును ప్రతి ఒక్క మానవాడి కొరకు చిందించి ఉన్నాడండి.
నీ కొరకు రక్తం చిందించే వాడు ఎవడైనా ఉన్నారా? ఒక్కసారి నీవు పుట్టినది మొదలుకొని ఇంతవరకు, నీకు సృష్టి జ్ఞాపకం ఉన్నది మొదలుకొని ఇంతవరకు నువ్వు పరీక్షించి పరిశీలన చేసి చూసుకున్నట్లయితే నీ కొరకు మరణించినటువంటి వ్యక్తి ఎవరు లేరండి. నీ కొరకు రక్తము చిందించినటువంటి వ్యక్తి ఎవరు లేరు. నీ కొరకు అవమానించబడినటువంటి వ్యక్తి ఎవరు లేరు. నీ నేరములు తనని మీద వేసుకున్నటువంటి వ్యక్తులు ఎవరు లేరు. ఆయన ప్రభు అయిన యేసు క్రీస్తు ఒక్కడు మాత్రమే. ఆయన ఎక్కడ దోషములు చేయలేదు, అపరాధములు చేయలేదు, పాపములు చేయలేదు, ద్రోహములు చేయలేదు. అయినా మానవుల యొక్క రక్షణ కొరకు నీవు నశించిపోకూడదని, నువ్వు పాతాళ లోకములకు వెళ్ళిపోకూడదని, నీ ఆత్మ అగ్నిగుండములో దహించబడకూడదని ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరిని బట్టి సృష్టి ప్రారంభం మొదలుకొని అంతము వరకు కూడా ప్రతి ఒక్క మానవాళి కొరకు ఆయన రక్తము చిందించాడు. ఆయన రక్తము వలన మాత్రమే నీకు స్వస్థత, విడుదల కలిగింపబడుతుంది. ఆయన రక్తము మాత్రమే నిన్ను రక్షించగలుగుతుంది. ఆయన రక్తము మాత్రమే నీ బంధకములలో నుంచి నిన్ను విడుదల కలిగించబడుతుంది. చీకటి బంధకాలలో ఉన్నటువంటి నరులను, అంధకార కూటములో సంచరించుచున్నటువంటి నరులను, జిగటగల దొంగ ఊపిలో జీవిస్తున్నటువంటి నరులను ఈనాడు అనేక కక్షలతో, క్రోధములతో, అసూయలతో, అపవిత్రతలతో హృదయమంతా చెదిరిపోయినటువంటి నరులను విడుదల కలిగించడానికి, మీ హృదయములో ఉన్నటువంటి కలవరమును తీసివేయడానికి, మార్గము గానక తిరుగుతున్నటువంటి నీకు మార్గమును చూపించడానికి ఆయన ఈ లోకంలోనికి నరవతారిగా వచ్చి ప్రాణం పెట్టి మరణించాడండి. ప్రతి ఒక్కరి కొరకు కూడా ప్రాణం పెట్టినటువంటి దేవుడు నేను మూడవ దినమున లెగుస్తానని మాటిచ్చిన ప్రకారముగా ఆయన మూడవ దినమున లేచాడు. మూడవ దినమున లేచినటువంటి క్రీస్తు, ఎందుకంటే క్రైస్తవుడికి ఒక నిరీక్షణ, క్రైస్తవుడికి మరణము లేదు, పునర్జీవముంది. ఆయనతో పాటు శాశ్వత కాలము జీవించేటువంటి అధికారమును దేవుడు ఆయన పునరుద్ధానము ద్వారాగా ప్రతి ఒక్క మానవుడికి ఇచ్చాడు. అది క్రైస్తవుడు పొందుకుంటున్నాడు. ఒకవేళ క్రీస్తు నెరగనటువంటి వ్యక్తిగా నీవు ఉంటే, క్రీస్తుని అంగీకరిస్తే, ఒకవేళ నువ్వు చనిపోయిన తర్వాత నీ ఆత్మ ఎక్కడికి వెళుతుందో ఇంతవరకు మార్గము తెలియక నీవు ఉండుండొచ్చు. ఏ మార్గమును గుండా వెళితే నువ్వు పుణ్యలోకానికి చేరుతావో తెలియనటువంటి పరిస్థితిలో నీవు ఉండొచ్చు. కానీ మార్గమై ఉన్నటువంటి క్రీస్తు ఈ రోజు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆయన ఆరోహణమై వెళుతూ ఉన్నాడు కదా, నేను మరలా వస్తాను, నేనుండు స్థలములో మీరు ఉండులాగున మిమ్మల్ని తీసుకువెళతానని మాట్లాడాడండి. నిన్ను తనుండు ప్రదేశంలో తీసుకువెళ్ళడానికి, నీ కొరకు స్థలము సిద్ధపరచడానికి వెళ్ళాడు. ఈ లోకములో నువ్వేది సంపాదించుకున్నప్పటికైనా, వెండి బంగారములే గాని, ధనధాన్యముల భోగ భాగ్యాదులే గాని, పేరు ప్రఖ్యాతులే గాని నిన్ను రక్షించలేవు, నిన్ను పుణ్యలోకానికి చేర్చలేవు. కానీ ప్రభువు నిన్ను తీసుకువెళ్తానంటున్నాడు. ప్రభువు తన రాజ్యంలోనికి వారసుని వారసుడిగా చేర్చుకుంటానంటున్నాడు. ఆలోచించగలుగుతున్నావా? ప్రభువుని నీ హృదయంలోనికి చేర్చుకుంటావా? ఒకవేళ నువ్వు అంగీకరించినట్లయితే ఏమి చెయ్యాలని నువ్వు అడగొచ్చు. యేసే క్రీస్తుని నువ్వు ఒప్పుకున్నట్లయితే కనుక ఆయన నిన్ను చేర్చుకోవటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన స్వరక్షకుడుగా నువ్వు అంగీకరించినట్లయితే కనుక తన రాజ్యమునకు వారసుడు చేసుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఒకవేళ ప్రభువు గురించి ఇంకా అనేకమైన విషయాలు నువ్వు తెలుసుకోవాలని అనుకుంటే కనుక మీ గ్రామంలో ఉన్నటువంటి మందిరానికి వెళ్ళండి, అనేక విషయాలు నేర్చుకునండి. లేదంటే మా సహోదరి సహోదరుల దగ్గర కరపత్రాలు ఉన్నాయి, తీసుకుని చదివినట్లయితే కనుక ఇంకా అనేక విషయాలు ప్రభువుని గురించి తెలుసుకోవచ్చు. నా ప్రియ గ్రామస్తుడిగా ఈ మాటలు విని నువ్వు అంగీకరించినట్లయితే కనుక, ఆయన పిలుపును అంగీకరించినట్లయితే కనుక ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన రాజ్యానికి వారసుడు వారసురాలు కా. అటువంటి కృప పరిశుద్ధాత్ముడైన దేవుడు ఈ గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన మా దేవానికి వందనాలు ప్రభువా. ఈ గ్రామాన్ని మీరు ప్రేమించి ప్రభువా నీ మాటలు పంపించిన విధానాన్ని బట్టి వందనాలు ప్రభువా. సకల మానవాళి పాప పరిహారార్థ నిమిత్తం ఈ లోకానికి వచ్చిన దేవుడవు తండ్రి, అందరినీ మీరు ప్రేమిస్తున్నారు ప్రభువా. అయ్యా ఇదిగో తండ్రి, నువ్వు వచ్చే రాకడ వరకు ప్రతి ఒక్క బిడ్డ ప్రభువా అయ్యా సిద్ధపడాలని ప్రభువా, నిన్ను అంగీకరించాలని ప్రభువా, పుణ్యలోకానికి వెళ్ళాలంటే అయ్యా నువ్వు మాత్రమే మార్గమై ఉన్నావని తండ్రి ప్రభువా. ఈ లోకంలో అయ్యా తండ్రి ప్రభు ఎంతకాలము జీవించినా తండ్రి ప్రభు ఈ లోకాన్ని విడిచి వెళ్లాల్సిన రోజు ఒకటి ఉందని ప్రభా అయ్యా మీరు మాట్లాడుతున్నారు. అవును, ఈ గ్రామ ప్రజలతో మీరు మాట్లాడండి ప్రభా. ఏ బంధకాల్లో ఉన్నారో తండ్రి, ఏ బలహీనతలో ఉన్నారో ప్రభా, అయ్యా ఈ లోకమనే కట్లలో ప్రభా, ఈ లోకమనే సముద్రములో తండ్రి ఏ విధంగా అయ్యా పోరాడుచున్నారో ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా అయ్యా నీ ప్రేమను తెలుసుకోవడానికి దేవా ఈ గ్రామానికి నువ్వు ఇచ్చిన గొప్ప భాగ్యానికి ప్రతి ఒక్క బిడ్డ ఉపయోగించుకోవడానికి నీ కృపను దయచేయమని అడుగుతున్నాం తండ్రి. ప్రతి బిడ్డతోనూ మీరు మాట్లాడండి ప్రభువా. అయ్యా నిజమైన వెలుగును తెలుసుకోవడానికి ప్రతి ఒక్క బిడ్డ కన్నులునైనా ప్రతి ఒక్కరి మనోనేత్రాలు మీరు వెలిగిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ ఈ గ్రామాన్ని రక్షించమని ప్రార్థిస్తూ ఈ గ్రామ ప్రజలందరినీ మీరు క్షేమకరముగా ఆరోగ్యకరముగా వారి ప్రయాణాల్లో వారి ప్రయత్నాల్లో సమస్తలోని బిడ్డలకి మీరు తోడు నీడగా ఉండి బలపరిచి క్షేమకరాన్ని గ్రామానికి దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం పరలోకమందున్న పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.